ఫ్రెండ్స్, Tasty Vantaluలో చుక్కకూర కర్రీ కోసం ప్యాన్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసి పోపు దినుసులు వేసుకొని వేయించుకొని కచ్చాపచ్చాగా దంచుకున్న మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించి సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, చిటికెడు ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, కరివేపాకు వేసి ఉల్లిపాయలను లో ఫ్లేమ్లో కొంచెం మెత్తగా అయ్యే వరకు వేయించుకొని ఒక పెద్ద సైజు టమోటోను కట్ చేసి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి టమోటోలను ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసాము, టమోటాలు మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్, అలాగే ముందుగా శుభ్రం చేసి సన్నగా తరిగిన చుక్కకూర వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూసామంటే చుక్కకూరలో వాటర్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఏడు నిమిషాల పాటు చుక్కకూరను ఉడికించుకోవాలి. ఏడు నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే పొడులు పచ్చివాసన పోయి చుక్కకూర రెడీ అయిపోయి ఉంటుంది. ఇది రైస్లో కొద్దిగా నెయ్యితో తింటే చాలా బాగుంటుంది.